ఫ్రెండ్స్, ఈరోజు అయితే స్కిప్పింగ్ రోప్ అయితే తెచ్చినా అనమాట. చూడండి, మొన్ననే బుక్ చేసిన ఫ్రెండ్స్. స్కిప్పింగ్ చేయడం వల్ల అయితే చాలా బెనిఫిట్స్ ఉంటాయి ఫ్రెండ్స్. మీకు ఈరోజు కొన్ని బెనిఫిట్స్ అయితే చెప్తాను. స్కిప్పింగ్ చేయడం వల్ల అయితే ఎక్కువ క్యాలరీలు అయితే బర్న్ అవుతాయి తక్కువ సమయంలో. ఒక సర్వే ప్రకారంగానైతే మనం టెన్ మినిట్స్ స్కిప్పింగ్ చేసేది ఒక థర్టీ మినిట్స్ జాగింగ్ చేసేదాంతో ఈక్వల్ అట. అది స్కిప్పింగ్ని మీరు చేస్తే తెలుస్తుంది. చూడొచ్చు మన రోప్ ఎలా ఉందో. ఇంకా స్కిప్పింగ్ వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి ఫ్రెండ్స్. స్కిప్పింగ్ వల్ల షోల్డర్ యొక్క స్ట్రెంత్ అయితే పెరుగుతుంది. దీన్ని బాక్సర్స్ ఎక్కువ యూజ్ చేస్తారు ఫ్రెండ్స్. ఇంకా బెల్లీ ఫ్యాట్ ఉన్నవారైతే ఇది బాగా చేయాలి, ఎందుకంటే బెల్లీ ఫ్యాట్ తొందరగా బర్న్ అయిపోతుంది. చూడొచ్చు, ఇప్పుడు నేనైతే స్కిప్పింగ్ చేస్తా ఫ్రెండ్స్. చూడండి ఎలా చేయాలనో. నేను ఇదే ఫస్ట్ ఇదే ఫస్ట్ రోజు అనమాట నేను చేసేది కూడా. ఒకసారి చూడండి ఫ్రెండ్స్.
ఆడుకుంటాను పోయినా ఉచిత కొడుకు
ఇది normal jump with low intensity.
వాడు వస్తాడు, నీకంటే వాడు వస్తాడు.
మన హ్యాండ్స్ అనేవి కరెక్ట్ ఈ పొజిషన్లో ఉండాలి, ఇంతకంటే ఓ ఇలా ఉండొద్దు. కరెక్ట్ ఓ ఇంతే మనకి ప్యారలల్గా, అప్పుడే మనకి ఈజీగా అవుతుంది, ఎక్కువ చేయొచ్చు. ఇలా నేను టైం పెట్టుకొని చేస్తాను ఫ్రెండ్స్. చూడండి టైం. మీరు స్కిప్పింగ్ ఫస్ట్ టైం ట్రై చేస్తున్నట్లయితే ఒక ఫైవ్ హండ్రెడ్ ఎత్తే చాలు ఫ్రెండ్స్.
లంజలు నిన్న మాటలు.
మళ్ళీ ఆపు.